వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం పదిహేడవ దశకానికి చేరుకున్నామమ్మా. పదహారవ దశకం పరంగా మనం నరనారాయణుల అవతారం గురించి చెప్పుకున్నాము. ఊర్వశి జన్మించటం, ఊర్వశిని నరనారాయణుల్ని నరనారాయణుల మీద వాళ్ళ తపస్సు మీద ఈర్ష్య చెంది ఇంద్రుడు ఎప్పుడైతే మన్మధుడితో కూడినటువంటి రంభాది అప్సరసలందరినీ పంపిస్తారో అప్పుడు నరనారాయణులు నవ్వి వారి వద్ద అంతకు మించినటువంటి గణం వారికి సేవలందిస్తున్నటువంటి వైనం చూపడమే కాక ఊర్వశిని కూడా ఇంద్రుని వద్దకు వీరి ద్వారా పంపిస్తారన్నమాట. ఏమ్మా, తర్వాత ఈ దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం చేసినటువంటి ఈ వైనం, అప్పుడు మరి సతీదేవి సతీదేవిని వారు ఆదరించకపోవటం, అవమాన భారంతో ఆ యొక్క సతీదేవి దేహత్యాగం చేయటం, పరమశివుడు కోపించి దక్షుని యొక్క యాగాన్ని ధ్వంసం చేసినటువంటి వైనం, మళ్ళీ శంకరుడే ఆ యొక్క దక్షుని మిగతా దేవతలందరూ బ్రతికించమని చెప్పి వేడుకొనడంతో ఆ యొక్క శంకరుడే బ్రతికించటం, గొర్రెతలను తెచ్చి అతికించి తెప్పించి అతికించి ఇట్లా ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఏమ్మా, నేటి దశకం రీత్యా మనం ధ్రువచరితం అనే అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉత్తానపాద నృపతేర్మను నందనస్య జాయా బభూవ సురుచిర్నితరామభీష్ట అన్యా సునీతిరితి భర్తురనాదృతా సా త్వామేవ నిత్యమగతిః శరణం గతా భూత్. మనువునకు ఉత్తానపాదుడను పుత్రుడుండెను. అతనికి సునీతి, సురుచి అను భార్యలుండిరి. వారిలో చిన్న భార్య అయినటువంటి సురుచిపై మహారాజునకు ఎనలేని ప్రేమ ఉండెను. పెద్ద భార్య అయిన సునీతిని అతడు నిదా నిరాదరింపసాగెను. అప్పుడు నిస్సహాయురైల నిస్సహాయురాలైనటువంటి ఆమె నిన్నే శరణు పొంది ప్రతిదినము ఆరాధింపసాగినది. ఈ యొక్క ధ్రువ ధ్రువచరితం మనందరికీ కూడా తెలిసినటువంటిదే కదా. ఉత్తానపాదుడు అనేటువంటి వారు ఎవరు? మనువు యొక్క పుత్రుడు. వారికి ఇద్దరు భార్యలు ఉండేవారు, సునీతి, సురుచి. అయితే మహారాజు ఎప్పుడు కూడా చిన్న భార్య మీదే అపారమైనటువంటి ప్రేమాదరాలు ప్రకటిస్తూ ఉండేవారు. పెద్ద భార్యను ఎప్పుడు కూడా నిరాదరిస్తూ ఉండేవారుట. అప్పుడు ఆ యొక్క పెద్ద భార్య విష్ణుమూర్తిని, ఇహ నిస్సహాయులు నిస్సహాయులు ఏం చేస్తారమ్మా, భగవంతుడినే శరణు వేడుకుంటారు, ఇహ ఆయనే దిక్కు అది. కాకపోతే లౌకికులం ఏమనుకుంటాము అంటే అదేదో కొంచెం కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ భగవంతుడు ఏం చేస్తాడు మనమున్న వీటికని అనిపిస్తుంది. కానీ అందరినీ కూడా నడిపించేది ఆయనే కాబట్టి మనం ఏంటంటే హై దీనిలో ఉన్న వాళ్ళని శరణు వేడుతున్నాం. కాబట్టి ఆయనకి కనికరం కలిగితే మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా చక్కబడతాయి. ఎందుకంటే అందరినీ నడిపించేది ఆయనే కాబట్టి. ఆ సత్యం మనం సదా మనస్సున ఉంచుకుంటే చాలా వరకు మనకి ఈ లౌకిక జీవనంలో మనశ్శాంతి కలగచ్చేమో కదా. అట్లా ఆ రెండవ భా పెద్ద భార్య నిస్సహాయురాలై విష్ణుమూర్తిని అనుదినము కూడా ఆరాధింపసాగినది అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అంకే పితుః సురుచిపుత్రకముత్తమం తం దృష్ట్వా ధ్రువః కిల సునీతి సుతోధిరోక్ష్యన్ ఆచీక్షపే కిల శిశుః సుతారాం సురుచ్యా దుస్సంత్యజా ఖలు భవద్విముఖైరసూయ. ఒకనాడు సురుచి పుత్రుడైన ఉత్తముడు తండ్రి అయిన ఉత్తానపాదుని ఒడిలో కూర్చుండి ఆడుకొనుచుండెను. అప్పుడు సునీతి కొడుకైన ధ్రువుడు కూడా తండ్రి ఒడిలో కూర్చునబోయెను. దానిని చూచి సురుచి బాలుడైన ధ్రువుని అధిక్షేపించుచు అతనిని నివారించెను. స్వామి, నీపై భక్తి లేని వారికి అసూయ ఉండుట సహజము కదా అని. ఒకనాడేమైందంటే ఈ యొక్క సురుచి పుత్రుడెవరుట? ఉత్తముడుట. ఆ పిల్లవాడు ఉత్తానపాదుని ఒడిలో కూర్చుని ఆడుకుంటూ ఉంటే ఈ సునీతి కొడుకు అంటే ఈ పెద్ద భార్య కొడుకు, ఎవరి మీద అయితే ఆదరణ తక్కువో ఆవిడ కొడుకు ఎవరు? ధ్రువుడు. ఆ సునీతి కొడుకైనటువంటి ధ్రువుడు తండ్రి ఒడిలో కూర్చోబోయాట. పిల్లలు సహజం కదా, ఒకడు ఒళ్ళో కూర్చుంటే ఇంకోడు కూడా వచ్చి కూర్చోవటానికి ఏడుస్తారు అట్లా. అయితే తండ్రి ఒడిలో కూర్చోబోయేటప్పటికీ దానిని చూచి సురుచి బాలుడైనటువంటి ధ్రువుని అధిక్షేపించుచు అతనిని నివారించబోయిందిట. ఎప్పుడైతే ఈ పెద్ద భార్య కొడుకు కూడా వచ్చి తన కొడుకు పక్కన కూర్చోబోతున్నాడో వెంటనే ఆ యొక్క ధ్రువుడిని అధిక్షేపిస్తూ అంటే కేకలేస్తూ నివారించిందిట. స్వామి, నీపై భక్తి లేని వారికి అసూయ ఉండటం సహజం కదా. అసూయకి ఒక కారణం ఉండదు. యాక్చువల్లీ ఇక్కడ అసలు అసూయ ఏముంది? ఆ పిల్లవాడు చిన్నవాడు, పోనీ పెద్ద భార్యనే ఏమన్నా బాగా ఆపేక్షగా చూస్తున్నాడా అంటే లేదు. సమస్త ఆదరణ కూడా ఆవిడకే దక్కుతోంది, రెండో ఆవిడకే దక్కుతున్నా గాని మరి ఈ పిల్లవాడు ఏం చేసినట్టు, వాడొచ్చి కూర్చోబోతున్నా కూడా ఆవిడ తట్టుకోలేకపోయింది అంటే కారణం ఏమిటి? అసూయ. అసూయకి తగినటువంటి కారణాలు ఉండవు. ఈర్ష్య, అసూయ ఇవి చాలా ఏమిటి అంటే సద్గురు అన్నట్టు అవి అవతలి వాళ్ళు బాగుపడితే మనకేమిటి కష్టం, మనకేమిటి నష్టం, నీ మేలేదో నువ్వు చూసుకో అని చెప్పి చెప్తూ ఉంటారు. అట్లాగే అది ఎందుకు కలుగుతుంది అంటే సత్వగుణం తక్కువగా ఉంటేనే మరి ఈర్ష్యాసూయలు పెంపొందుతాయి కదా. అందుకని సత్వగుణం లేదు అంటే భగవద్భక్తి కూడా లోపించినట్లే. అలా నీపైన భక్తి లేని వారికి అసూయ ఉండటం సహజం కదా స్వామి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వన్మోహితే పితరి పశ్యతి దారవస్యే దూరం దురుక్తి నిహితః సగతో నిజాంబాం సాపి స్వకర్మగతి సంతరణాయ పుంసాం త్వత్పాదమేవ శరణం శిశవే శశంస. ప్రభు, తండ్రి అయిన ఉత్తానపాదుడు నీ మాయ వలన మోహమున పడి చిన్న భార్య అయిన సురుచికి అధీనుడుగా ఉండెను. అట్టి తన తండ్రి చూచుచుండగానే పినతల్లి అయిన సురుచి మిక్కిలి కఠినమైన మాటలు పలుకగా బాలుడైన ధ్రువుని మనస్సు చాలా బాధపడినది. అందువలన అతను బాధపడుచు తన తల్లి వద్దకు పోయెను. ఆమె అప్పుడు కర్మగతిని తప్పించుటకు హేతువైనటువంటి నీ పాదములనే శరణు పొందమని అతనికి బోధించినది తండ్రి. అది అయితే ఉత్తానపాదుడు భగవంతుడి యొక్క మాయ వలన, చూడండి, భగవంతుని కరుణ ఉంటే ఒక రకం జ్ఞాన సంపన్నులు, భగవంతుడి యొక్క మాయ ఆ రెండు ఆయనవే. అది ఆ భగవంతుడి మాయ వలన ఉత్తానపాదుడు మోహంలో పడి చిన్న భార్య అయినటువంటి సురుచికి అధీనుడుగా ఉండబట్టి ఏమైంది ఇక్కడ? ఆ యొక్క ఆ రెండో భార్య చూస్తూ ఉండగానే ఆమె తన ముందరే తన ముందరే ఈ బాలుడైన ధ్రువుని మిక్కిలి కఠినమైనటువంటి మాటలు పలుకుతున్నా గాని మోహం వలన, ఆమె ఎడల అనురక్తి వలన, అది కూడా ఎందుకు కలిగింది? విష్ణు మాయ వలన కలిగిన కలిగినందువలన ఏమిటి అంటే కనీసం అలా పిల్లవాడిని కేకలేయద్దు అని గాని, అది తప్పిదమేముంది అని గాని, తన ప్రేమని ఆ యొక్క ఇంకొక కుమారుడితో పాటు ఈ ధ్రువునికి కూడా చూపించటం గాని, ఆమెను కొంచెం నిరోధించడం గాని, ఆ తిట్ల నుంచి నిరోధించడం గాని ఆయన చేయలేదుట ఉత్తానపాదుడు. అప్పుడు ఈ పిల్లవాడి మనస్సు ఎంతో బాధపడిందిట. బాధపడి తల్లి వద్దకు వెళ్ళి విషయం చెప్పి ఏడుస్తాడు ఆ చిన్నపిల్లాడు కదా అది. అప్పుడు ఏం చేస్తుంది అంటే ఆ తల్లి కర్మగతిని తప్పించుటకు హేతువైనటువంటి, ఇప్పుడు కర్మవశాత్తు ఏదో ఇలా జరుగుతూ ఉందేమో నాయనా, కానీ కర్మగతులను కూడా తప్పించగలిగినటువంటి సమర్థత కలిగిన వాడు శ్రీ మహావిష్ణువు, కాబట్టి ఆయన పాదాలను శరణు పొందు తండ్రి అని ఆ పిల్లవాడికి బోధించి పంపిందిట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆకర్ణ్యసోపి భవదర్చన నిశ్చితాత్మా మానీ నిరేత్య నగరాత్ కిల పంచవర్షః సందృష్ట నారద నివేదిత మంత్రమార్గః త్వామారరాధ తపసా మధుకాననాం తే. ఆ బాలుడు తల్లి మాటలు విని నీ పాదార విందములను సేవింపవలనని నిశ్చయించుకొనెను. ఐదు సంవత్సరముల వయస్సు గల ఆ బాలుడు అభిమానవంతుడు కావున పట్టణమును వదిలిపెట్టిపోవుచుండెను. అప్పుడతనికి నారద మహర్షి కనిపించి భగవంతుని సేవించుటకై ద్వాదశాక్షర మంత్రమును ధ్యానించు పద్ధతిని బోధించెను. ధ్రువుడు అదే విధముగా మధువనమునకు పోయి కఠినమైన తపస్సు ద్వారా నిన్ను ఆరాధింపసాగెను అని. ఇహ తల్లి యొక్క మాటలు విని ఎట్లాగైనా సరే విష్ణుమూర్తి యొక్క పాదార విందాలను సేవించాలి అనేటువంటి గొప్ప నిశ్చయంతో ఆ పిల్లవాడు చూడండి ఎంతవాడు వాడు, ఐదు సంవత్సరాల పిల్లవాడా ధ్రువుడు. అప్పుడు ఉమ్ ఏకంగా రాజ్యాన్నే వదిలిపెట్టి వెళుతూ ఉంటే నారద మహర్షి నిజంగా విష్ణు భక్తిని ప్రోత్సహించేటువంటి వాడు నారద తుంబురాదులు కదా. అట్లా నారద మహర్షి ఆ పిల్లవాడి కనిపించి భగవంతుణ్ణి ఇలా సేవించు నాయనా అని ద్వాదశాక్షర మంత్రాన్ని ఆ ధ్యానించేటువంటి పద్ధతిని కూడా విపులంగా బోధించారట. ఏమిటి ద్వాదశాక్షర మంత్రం? ఓం నమో భగవతే వాసుదేవాయ కదా అది. ఏ సాయిరామ్. అప్పుడు ధ్రువుడు మధువనానికి పోయి కఠినమైన తపస్సు ద్వారా ఆ మంత్రాన్ని తీసుకుని మధువనానికి పోయి కఠినమైన తపస్సు ద్వారా ఆ యొక్క పరమాత్ముడైనటువంటి శ్రీ మహావిష్ణువుని ఆరాధింపసాగాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తాతే విషణ్ణ హృదయే నగరీం గతేన శ్రీనారదేన పరిసాంత్విత చిత్తవృత్తౌ బాలస్త్వదర్పితమనాః క్రమవర్ధితేన నిన్యే కఠోర తపసా కిల పంచమాసాన్. ధ్రువుడు పట్టణమును వదిలిపోయినందువలన తండ్రి అయిన ఉత్తానపాదుడు చాలా వ్యథ చెందెను. అప్పుడు నారద మహర్షి అచ్చటకు వచ్చి ధ్రువునకు కలగబోవు యోగమును గురించి చెప్పి అతని మనస్సును శాంతపరిచినాడు. ఇహ ధ్రువుడు పరమాత్మవైన నీ యందు మనస్సు నిలిపి కఠోర తపస్సును క్రమక్రమముగా పెంచుచూ ఐదు మాసములు గడిపెను. అది ఎప్పుడైతే ధ్రువుడు పట్టణాన్ని వదిలిపోయి పోయారో అప్పుడు తండ్రి అయినటువంటి ఉత్తానపాదుడు చాలా వ్యథ చెందారట. చూడండి, ఆ యొక్క పరమాత్ముడు మార్పు ఎలా చేసుకొస్తున్నాడో చూడండి. ఎవరి కారణం వల్ల అయితే ఆ పిల్లవాడంత వ్యథ చెంది రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోయారో ముందర మానసిక పరివర్తన అక్కడి నుంచే తీసుకొస్తున్నాడు చూడు. అట్లా అంత వ్యథ చెందేటప్పటికీ ఆ ఉత్తానపాదుడు నారద మహర్షి వచ్చి ధ్రువునికి ఎంత యోగం కలగబోతోందో వివరించి ఆయన యొక్క మనస్సుకి కొంత సాంత్వన కలగజేశాడుట. అయితే ఇక్కడేమో ధ్రువుడు ఏం చేస్తున్నారు? పరమాత్మ అయినటువంటి నీ యందు మనస్సు నిలిపి కఠోరమైన తపస్సును క్రమక్రమముగా పెంచుచూ ఐదు మాసాలు గడిపారుట. ఐదు నెలలుగా ఐదు నెలలు అలా గడిపారు తపస్సులో. అది చూసారా, ఒక క్లేశం అనేది ఎంతటికి దోవ తీస్తుందో చూసారా. అది అందుకని కష్టాలు, బాధలు, కన్నీళ్లు, అశాంతి ఆ ఏవై ఇవన్నీ కూడా పరోక్షంగా ఏమిటి అంటే భగవంతుని వైపు మనల్ని నడిపించడానికి, ఇంకాస్త మార్గం సుగమం చేసుకోవడానికి అన్నట్లుగా ఆలోచించుకోవాలి తప్ప ఇంకో రకంగా ఆలోచిస్తే ఇహ వేరే వేరే సగటు మానవులం కాబట్టి ఇంకా ఇంకా ఇతర వికారాలు మనల్ని వేధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రీతిగా కాకుండా ఈ రీతిగా ఆలోచించుకుని ఓహో భగవంతుడికి దగ్గర చేయడానికి గావులు ఓకే thank you అని చెప్పి ఇటుకు వెళ్ళాలన్నమాట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తావత్తపోబల నిరుచ్ఛ్వసితే దిగంతే దేవార్ధితస్త్వముదయత్కరుణార్ద్రచేతాః త్వద్రూపచిద్రసనిలీనమతేః పురస్తాత్ ఆవిర్బభూవిథ విభో గరుడాధిరూఢః. ధ్రువుని కఠినమైన తపస్సునకు లోకములన్నీ తల్లడిల్లిపోయినవి. అప్పుడు దేవతలందరూ నిన్ను ప్రార్థింపగా మిక్కిలి దయతో గరుత్మంతుని అధిరోహించి నీ స్వరూపమును చిదానంద రసమున నిమగ్నుడై ఉన్న ధ్రువునకు దర్శనము సంగితివి. అది ధ్రువుని యొక్క కఠినమైన తపస్సుకు లోకాలన్నీ కూడా తలడిల్లిపోతే అప్పుడు ఇహ దేవతలందరూ వచ్చి ప్రార్థించారుట శ్రీ మహావిష్ణువుని. ఆయన వెంటనే మిక్కిలి దయతో కరుణతో గరుత్మంతుని అధిరోహించి ఆ యొక్క విష్ణు స్వరూపం అనేటువంటి చిదానంద రసంతో నిమగ్నుడై లీనమైపోయినటువంటి ఆ ధ్రువునికి చక్కగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతారూఢుడై దర్శనాన్ని వసంగారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వద్దర్శన ప్రమద భారతరంగితం తం దృగ్భ్యాం నిమగ్నమివ రూపరసాయనే తే తూషమాణమవగమ్య కపోలదేశే సంస్పృష్టవానసి దరేణ తథాదరేణ. ధ్రువునకు అంటే అక్కడ రెండు అకార ప్రశ్లేషలు వచ్చాయమ్మా. అది ధ్రువునకు నీ దివ్య రూప దర్శనం కలుగగనే అతని మనస్సు ఆనందామృతమున మునిగిపోయినది, కన్నులు సంతోష బాష్పములతో నిండిపోయినవి. ఆ విధముగా ఉన్న ధ్రువుడు నిన్ను స్తుతింపదలిచినను అతనికి తగిన శక్తి లేనందువలన నీవు ప్రేమతో నీ శంఖముతో అతని కపోలములపై స్పృశించితివి అని. అయితే ఆ యొక్క ధ్రువుడికి ఆ ఈ యొక్క విష్ణుమూర్తి దర్శనం కాగానే ఆనందంతో అతని మనస్సు మునిగిపోయి కన్నులు సంతోష బాష్పములతో నిండిపోయి ఉన్నాయట. కానీ ధ్రువుడు ఆ పాపం చిన్న పిల్లవాడు కదా, ఐదు నెలలుగా నిరంతర కఠినమైనటువంటి తపోదీక్షలో ఉన్నటువంటి ఆ పిల్లవాడికి ఆ నిమిషాన ఆ మహా ఆ పరమాత్ముని ఆ స్తుతించడానికి కూడా శక్తి లేకపోయేటప్పటికీ ప్రేమతో శంఖంతో ఆ పిల్లవాడిని ఇలా ఇలా స్పృశించాడుట అమ్మ విష్ణుమూర్తి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తావద్విబోధ విమలం ప్రణువంతమేనం ఆభాషథాస్త్వమవగమ్య తదీయ భావం రాజ్యం చిరం సమనుభూయ భజస్వ భూయః సర్వోత్తరం ధ్రువపదం వినివృత్తిహీనం. ప్రభు, నీ శంఖము వేదమయము. అట్టి శంఖస్పర్శ వలన ధ్రువునకు నిర్మలమైన జ్ఞానం కలిగినది. పరమాత్మవైన నిన్ను స్తుతించు శక్తి కూడా ప్రాప్తించినది. అందువలన ధ్రువుడు నిన్ను స్తుతి చేయుచున్నప్పుడు అతని భావమును ఎరింగి అతనితో, ధ్రువ, నీవు చాలా కాలము రాజ్యమును ఏలిన తరువాత పునరావృత్తి రహితమై సర్వోత్తమమగు ధ్రువస్థానమున ఉందువు అని పలికితివి తండ్రి. అది చూడండి, ఆ శంఖస్పర్శకి ఆ పిల్లవాడిలో నిర్మలమైనటువంటి జ్ఞానం కలిగిందిట. వెంటనే ఆ యొక్క పరమాత్ముడిని స్తుతించేటువంటి శక్తి కూడా కలిగిందిట. అయితే ఎప్పుడైతే ధ్రువుడు ఆ యొక్క విష్ణుమూర్తిని స్తుతి చేస్తూ ఉన్నారో అతని భావాన్ని ఆ పరమాత్ముడు ఎరిగి ఇలా అన్నారుట ధ్రువుడితో, ధ్రువా, చాలా కాలం నీవు రాజ్యాన్ని ఏలిన తర్వాత ఇహ పునరావృత్తి రహితమై ఇహ జనన మరణ చక్రాల ఇది లేదు అంటే ఇహ మోక్ష పదమే అన్నట్లుగా అన్నమాట. పునరావృత్తి రహితమై సర్వోత్తమమగు ధ్రువస్థానమున ఉందువు అని. నక్షత్రం అవుతారు కదమ్మా, ధ్రువ నక్షత్రం అది. సర్వోత్తమమగు ధ్రువస్థానమున ఉందుతు ఉందువు అని పలికితివి తండ్రి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇత్యూచుషి త్వయి గతే నృపనందనోసౌ ఆనందితాఖిల జనో నగరీముపేతః రేమే చిరం భవదనుగ్రహ పూర్ణకామః తాతే గతే చ వనమాదృత రాజ్యభారః. స్వామి, ఈ విధముగా నీవు ధ్రువుని అనుగ్రహించి నీ లోకమును చేరుకొంటివి. ఈ విషయము తెలిసిన జనము సంతోషముతో ధ్రువుని అభినందింపసాగిరి. ధ్రువుడు పట్టణము చేరిన తరువాత కొంతకాలమునకు అతని తండ్రి అయిన ఉత్తానపాదుడు అడవికి పోయెను. ధ్రువుడు నీ అనుగ్రహము వలన కోరికలు తీరగా చాలా కాలం రాజ్యమేలెను. అది అయితే ధ్రువుడిని అనుగ్రహించి ఇహ విష్ణుమూర్తి వైకుంఠానికి వెళ్ళారుట. ఆ తర్వాత ధ్రువుడు పట్టణానికి చేరిన తర్వాత, అంటే తన రాజ్యానికి చేరుకున్న తర్వాత కొంతకాలానికి తండ్రి అయిన ఉత్తానపాదుడు అడవికి పోయెను. అంటే ధ్రువుడికి పట్టాభిషేకం చేసి చక్కగా ఆదరించి గత ఇవన్నీ కూడా మరచే మరచిపోయేటంత ఆదరణ. ఇహ రాజ్యము, రాజ్యంలోని ప్రజలు, తండ్రి, పినతల్లి అందరూ కూడా ఆదరిస్తారు ఆ ధ్రువుడిని. అయితే ధ్రువుడు నీ అనుగ్రహము వలన కోరికలు తీరగా చాలా కాలం రాజ్యమేలెను అని చెప్పారుగా. చాలా కాలం రాజ్యమేలిన తరువాత పునరావృత్తి రహితమై సర్వోత్తమమగు ధ్రువస్థానమున ఉందువు అని ఇందాకటి శ్లోకంలో చెప్పలా. అట్లా శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యక్షేణ దేవా నిహతే పునరుత్తమేస్మిన్ యక్షై సయుద్ధ నిరతో విరతో మనూక్త్యా శాంత్యా ప్రసన్న హృదయాత్ ధనదాదుపేతాత్ త్వద్భక్తిమేవ సుదృఢామవృణోన్మహాత్మా. పరమేశ్వర, ఉత్తముని ఒక యక్షుడు చంపినందువలన ధ్రువుడు యక్షులపై యుద్ధము ప్రకటించెను. కాని మనువు వచ్చి నచ్చ చెప్పినందువలన అతను యక్షులతో యుద్ధమును మానివేసెను. అందువలన యక్షరాజైన కుబేరుడు సంతోషించి వరమీయబోగా నీ యందు దృఢమైన భక్తి మాత్రమే కావలెనని ధ్రువుడు వరమును కోరెను. అది ఉత్తముడు అంటే ఎవరు? చిన్న భా ఉత్తానపాదుడు యొక్క రెండవ భార్య కొడుకు పేరు ఉత్తముడు కదా, అంటే ఈ ధ్రువుడికి తమ్ముడవుతాడు. ఆ ఉత్తముడిని యక్షుడు చంపేస చంపేశారుట యక్షుడు. అప్పుడు ధ్రువుడు ఏం చేశారు? యక్షులపై యుద్ధాన్ని చేశారట. యుద్ధాన్ని చేయలా, యుద్ధాన్ని ప్రకటించారు. ప్రకటించేటప్పటికీ మనువు వచ్చి నచ్చజెప్పేటప్పటికీ ఇహ యుద్ధాన్ని మానివేశారట. అందుకు యక్షరాజైనటువంటి కుబేరుడు ఎంతో సంతోషించి ఈ యొక్క ధ్రువుడికి వరమియ్యబోతే, నాకు వద్దు నీ వరం, కేవలం విష్ణుమూర్తిపై ఆ యొక్క పరమాత్ముని దివ్య చరణారవిందాలపై నాకు దృఢమైన భక్తి మాత్రమే కావాలి అనేటువంటి వరాన్ని కోరారుట. చూడండి, ఇప్పుడు భగవంతుడు వరాన్ని ఇచ్చినా మళ్ళీ వేట్లకి ప్రలోభపడకుండా ఆ ఆ తగినటువంటి మనస్సు ఆ ఇంద్రియాలు నిగ్రహించుకుంటూ కూడా మన ప్రయత్నం కూడా ఉంటుంది. అది అర్థమైందా అమ్మా నా భావన? అట్లా మధ్య మధ్యలో ఏవో కొన్ని కొన్ని ప్రలోభాలు అలా వస్తున్నా పూర్తి లక్ష్యం, పూర్తి దృష్టి ఇక్కడ ధ్రువుడికి ఎట్లా ఉంది? అంతటి కుబేరుడు వచ్చి వరమేయబోతే నాకు వద్దు, నాకు కేవలం పరమాత్ముడి పాదార విందాలపైనే భక్తి ఉంటే చాలు అని చెప్పి అలాంటి వరాన్ని ఇయ్యండి అని ఆయన కూడా అట్లాగే అడిగారట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అంతే భవత్పురుషనీత విమానయాతో మాత్రా సమం ధ్రువపదే ముదితో యమాస్తే ఏవం సభృత్య జనపాలనలోలధీస్త్వం వాతాలయాధిప నిరుంధి మమామయౌఘాన్. ధ్రువుడు చాలా కాలము రాజ్యమును పాలించిన తరువాత నీ యొక్క సేవకులు అతనిని ధ్రువపదమునకు తీసుకొని పోవుటకు విమానములో వచ్చిరి. అప్పుడా ధ్రువుడు తల్లితో కలిసి ధ్రువపదమునకు పోయెను. ఈ విధముగా తన భక్తులను పరిపాలించు గురువాయూరు పురపతి, నాకున్న సమస్త రోగములను కృపతో దూరము చేయుము తండ్రి అని. ధ్రువుడు చాలా కాలం రాజ్యాన్ని పరిపాలించిన తరువాత విష్ణుమూర్తి యొక్క సేవకులు ఆ యొక్క ధ్రువుడిని తీసుకొని ధ్రువపదానికి తీసుకొని పోవడానికి విమానంలో వచ్చారుట. అప్పుడు ధ్రువుడు తన తల్లితో కలిసి ధ్రువపదానికి వెళ్ళాడుట. ఆ విధంగా భక్తులను పరిపాలించేటువంటి ఓ గురువాయూరు పురపతి, నాకున్నటువంటి సమస్త రోగములను కృపతో దూరము చేయుము తండ్రి అని. మనకున్నటువంటి రోగాలన్నీ కూడా ఆ గురువాయూరు పురపతి సమస్త రోగాల్ని కూడా దూరం చేయాలి అని. ఏమ్మా, ఈ ప్రకారంగా ధ్రువచరితం అను పదిహేడవ దశకం సమాప్తం. ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.